హాయ్ అండి, అందరికీ నాకు వండటం వచ్చండి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో గోంగూర సోయా చంక్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. మీల్ మేకర్ని వెజిటేరియన్స్కి చికెన్ లాంటిది అంటారు కదా, ఇది నిజంగానే ఈ విధంగా గోంగూరతో కర్రీ చేసుకున్నట్లయితే మనకు చికెన్ gongura Curry చేసుకున్నట్టే ఉంటుందన్నమాట. అంత బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీ ఎందులోకైనా బాగుంటుందండి. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక అరకట్ట వరకు గోంగూర తీసుకున్నాను, ఎర్ర గోంగూర. దీన్ని ఒకసారి కడిగి లైట్గా ఆరబెట్టి తీసుకోండి. ఇందులోకి ఒక 5 నుంచి 6 ఎండుమిరపకాయలు, ఇందులోకి కొంచెం వాటర్ అండి, ఒక చిన్న టీ గ్లాస్లోని సగం అంత వాటర్ యాడ్ చేసేసుకుని చక్కగా ఒకసారి దీన్ని కలిపేసిన తరువాత మూత పెట్టి బాగా దగ్గర పడి ఈ విధంగా మెత్తగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసేసుకుని ఇందులో వాటర్ ఉంటుంది కదా, అది కూడా మనం మిక్సీ జార్లోకి తీసుకుని బాగా స్మూత్గా ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనము పేస్ట్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా గోంగూరలోని కాడలు ఉంటాయి కదా, అవి కనపడకుండా బాగా స్మూత్గా గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని ఈ ఆయిల్లోకి మనం ముందుగానే వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు నానపెట్టి వాటర్ అంతా పిండేసిన సోయా చంక్స్ ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే కాస్త సాల్ట్ వేసేసుకుని చక్కగా దీన్ని ఆయిల్లో రంగు మారిపోవాలండి, కాస్త పైన క్రిస్పీగా చేంజ్ అవ్వాలి, అంతవరకు వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగినట్టయితే సరిపోతుంది. లైట్గా మనకు బ్రౌనిష్ షేడ్లోకి కలర్ అయితే చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసేసి జీలకర్రని ఆయిల్లో బాగా చిటపట్లాడేంత వరకు వేగనివ్వండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయలను అయితే చక్కగా మన పచ్చివాసన పోయి బాగా కాస్త లైట్గా రంగు మారేంత వరకు వేగనివ్వండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఇప్పుడు కాస్త హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు మరియు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయి ఈ విధంగా దగ్గర పడేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకుని ఈ ఉల్లిపాయలతో పాటు టొమాటోలు కూడా వాటిపైన ఉన్న చర్మం అనేది ఊడొచ్చి ఈ విధంగా మనకు బాగా ఉడకాలండి. ఇలా ఉడికిన తరువాత ఇందులోకి మనం ముందుగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. కాస్త గోంగూర ఫ్లేవర్ తక్కువ కావాలనుకునే వాళ్ళు మనం గ్రైండ్ చేసుకున్న దాంట్లో సగం యాడ్ చేసుకోండి. నేనైతే మొత్తం యాడ్ చేసేసానండి, బాగా ఎక్కువగా గోంగూర ఫ్లేవర్ కావాలి కాబట్టి. సో ఇలా మొత్తం కలిపి కాస్త ఉడికిన తర్వాత పచ్చివాసన అనేది పోవడం స్టార్ట్ అయిపోతుంది కదా, ఆ స్టేజ్లో మనం ఇందులోకి కారం పొడి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని యాడ్ చేసిన తర్వాత చక్కగా గోంగూరతో పాటు కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ అంత వాటర్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి మొత్తం అంతా కలిపి కాస్త ఈ గ్రేవీ అయితే మనకు చక్కగా ఉడకాలండి. ఈ విధంగా మనం చక్కగా కలిపిన తర్వాత ముందుగా మనం వేపి పెట్టుకున్న ఈ సోయా చంక్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకొని చక్కగా కలిపిన తర్వాత దీన్ని మూత పెట్టి మనం కర్రీలో ఉడికించుకున్నాం అనుకోండి, సోయా చంక్స్ లోపలికి కూడా గోంగూర ఫ్లేవర్ బాగా కలిసిపోయి ఈ విధంగా చిక్కగా కాస్త ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని బాగా కలిపి దీన్ని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీగా gongura meal maker curry అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకే కాదండి, మీరు కావాలంటే పూరి, రోటీ, చపాతీ, నాన్, దోశ ఎందులోకైనా తినచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇంకా గోంగూర ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా కూడా మీరు డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.